తమ్ముడు బాగున్నావా?
బాగున్నాను సార్, మీరు?
నేను బాగున్నా తమ్ముడు. కుందర్పి మండలంలో మీది ఏ ఊరు తమ్ముడు?
ఏం సార్ సమ్మర్? సార్ మాది కుందర్పి మండలం సార్, జమ్ముగుంపుల పంచాయతీ.
కుందర్పి మండలం జమ్ముగుంబల
జమ్ముగుంపుల పంచాయతీ.
జమ్ముగుంబలనా? మీకు ఇప్పుడు టమాటా ప్లాంటేషన్ ఎట్లుంది తమ్ముడు?
సార్ ఒక ఉంది సార్, ప్లాన్ బాగానే ఉంది సార్.
అంటే పర్సంటేజ్ ఎంత ఉండొచ్చు?
పర్సంటేజ్ వచ్చేసి ఒక 50+ ఉంది సార్.
50+ ఉంటుందా? ఇప్పుడు మామూలు ఇప్పుడు టమాటా కళ్యాణదుర్గంలో టమాటా పండించే మండలాల్లో కుందర్పి, కంబదూరు ఈ రెండే నాకు తెలిసి బాగా ఫేమస్.
కుందర్పిలో కంబదూరు కదరంపల్లిలో A1 sir టమోటాలు పండించేదంటే.
అదేలే మనకు కంబదూరు తర్వాత మీ కుందర్పి.
కదరంపల్లిలో ఎక్కువ.
డిస్టిక్ పేరు కదరంపల్లి.
కదరంపల్లి అంటే Anantapur district famous sir.
Kadarampalli అది మన కంబదూరు మండలం వస్తుందా, కుందర్పి వస్తుందా?
Kundurpi sir.
కుందర్పి వస్తుంది కదా. ఇప్పుడు కదరంపల్లిలో టమాటా సాగే ఎట్లుంది తమ్ముడు?
సార్ వాళ్ళు ఇప్పుడు ఇంకా లేదు సార్, వాళ్ళు
ఏం పోయింది ఇంకా?
ఇంకా ప్లాంటేషన్ చేయలేదు సార్. వాళ్ళు
ఆడ కారణం ఏమి?
కర్బూజా మీద ఉన్నారు, కర్బూజా అయినాక ఏమన్నా చేయగలరు అని ఉన్నారు సార్.
అవునా?
వాళ్ళు చూస్తారు సార్, ప్లాంటేషన్ ఎట్లా జరుగుతుంది ఏమి అనేటట్టు చూస్తారు సార్.
ఇప్పుడు మొత్తాన్ని ఎంత పర్సెంట్ అయ్యండి మొత్తం ఎవరైతే తీసుకుంటే మీ కళ్యాణదుర్గం అంతా ప్లాంటేషన్?
ఓ 50% ఉంటుంది సార్.
మొత్తం ప్లాంట్ అయ్యి 50% అయి ఉంటుంది.
50 to 60 మా అందాజులో ఉంటుంది సార్.
ఇప్పుడు నాటే వాళ్ళు ఎవరు ఉండాలి ఇప్పుడు? జూన్ లాస్ట్ నాటే వాళ్ళు, జూన్ ఫస్ట్ నాటే వాళ్ళు
జూన్ లాస్ట్లో అయితే పెడతా ఉంటారు సార్. ఈ జూన్ లాస్ట్ వరకు పెడతానే ఉంటారు సార్.
టమాటా పెడతానే ఉంటారు.
పెడతానే ఉంటారు, ఇంత చెప్పలేము. జూన్ లాస్ట్ వరకు పెడతానే ఉంటారు సార్.
మరి నువ్వు ఇప్పుడు టమాటా నాటినావు లేదు ఇప్పుడు?
సార్ నేను ఒక 10,000 నాట వేసాను సార్.
10,000 చెట్లు బాగున్నాయా?
సార్ లేదు సార్, అదే కొద్దిగా ఉప్పు నీళ్ళు పెట్టి కొద్దిగా ఇంప్రూవ్మెంట్ లేదు, పర్వాలేదు, అయినా కూడా ఉన్నాయి ఒక రకంగా సార్.
ఓకే ఓకే తమ్ముడు, thank you.
ఏం సార్ రేట్ల సిచ్యువేషన్ ఏం సార్ చెప్పండి అట్లా.
రేట్లు ఇప్పుడు అడగకూడదు, ఇంకా టైం ఇప్పుడు, ఎందుకంటే పరిస్థితులు అనుకూలంగా లేవు. ఇప్పుడు ఏమేం జరగదు, we can't expect anything.
అది ఏమి ఎప్పుడు ఏమి ఎప్పుడు వచ్చింది ఏమి?
చూద్దాం చూద్దాం, వీడియో పెడతా ఒకటి 2 రోజులు చూడు ఒకసారి, వీడియో పెడతా, మంచి వీడియో పెడతా.
హలో
చెప్పు హరీసు.
ఏం సార్, ఎక్కడ సార్?
ఏనా ఊర్లో ఉండా? ఏం హరీసు, కంబదూరు కళ్యాణదుర్గం తాలూకా కంబదూరు మండలంలో టమాటా పరిస్థితి
అయ్యో ఏమంతా అయిపోయింది కథ.
ఏమైపోయింది?
ఏ రేట్లు లేవనా?
రేట్ లేవులే. ఇప్పుడు మీరు టమాటా నాటినారు కదా, నాటినావా నాటాలనా?
ఇంకా నాటలనా?
మీ చుట్టుపక్కల కంబదూరు మండలంలో తాజా పరిస్థితి ఏమి?
వర్షం వచ్చిందన్నా.
వర్షం వచ్చింది. ఆ వర్షం ఏ స్థాయిలో వచ్చింది?
వచ్చిందన్న, రకంగా బాగానే వచ్చిందన్న.
బాగా వచ్చింది.
బాగానే వచ్చిందన్న.
మరి మీకు బోరు బావుల్లో నీటి సమస్య ఏమన్నా ఉందా?
నీటి సమస్య ఇప్పుడు ఏం లేదన్నా.
ఇదేం లేదు. మండలం మొత్తం అంత కంబదూరు మండలం అంతా బాగుంది.
బాగుందన్న.
ఈసారి టమాటా నాట్లు ఎలా ఉన్నాయి హరీష్?
నాట్లు దండిగా నాటినారన్న. ఎన్ని కావాలన్నా?
ఆ, ఏమి పక్కన వ్యాపారం చేస్తున్నావా?
ఏం వ్యాపారంనా?
ఏందో ఎన్ని కావాలంట అంటే?
టమాటా మరి ఎన్ని నాట్లు కావాలన్నా? వ్యాపారం ఏమన్నా? వ్యాపారం ఏం లేదన్నా, అంతా పాపరు పట్టి కూర్చున్నాను.
టమాటా నాట్లు బాగా నాటినారంటావు.
పోల్లో.
ఆ, కంబదూరు మండలంలో మీది ఏ ఊరు హరీష్?
కదిరి దేవరపల్లి.
కదిరి దేవరపల్లె.
అవునా.
ఇప్పుడు మీ చుట్టుపక్కల గ్రామాల్లో టమోటా ఎంత 50% సాగైంటుందా?
75% అన్న.
75% సాగైంది కంబదూరు మండలంలో. ఇప్పుడు నాటేసారా? ఇంకా నాటే ఉండరా హరీష్?
నాటేసినారు, నాటుతున్నారు. ఓ పక్క నాటుతా ఉంటే ఓ పక్క కలపలు తీస్తా ఉంటే ఏండిగాన.
ఆ, ఆ. ఇప్పుడు మీ కళ్యాణదుర్గంలో టమాటా ఎక్కువ పండించే మండలాల కంబదూరు మండలం కూడా ఒకటి కదా?
ఆహాహాహాహా. ఇది కుందిరిపు మండలము అన్నీ ఉన్నాయన్న.
ఆ, ఎక్కువ పండించే మండలం ఏది?
ఎక్కువ కమ్దూరే అనుకున్నా.
ఆ?
ఎక్కువ అంటే కమ్దూరే అనుకున్నా.
మరి అదే కదా నాకు కూడా సమాచారం అదే కంబదూరు కుందర్పే.
అవునవును.
ఈ రెండు మండలాలు ఎక్కువ టమాటా పండించేదా?
అవునా? టమాటా పండియకూడదు నా, నీకు తెలుదు.
ఏమే?
అయ్యో నమ్మ నున్న కదా కొంపలనే నాశనం అయితేనా.
ఎందుకు?
టమాటా మన రైతు చనిపోయినాడు, నా సెల్లో చూసాను నేను.
సెలవు చూసినావా?
యూట్యూబర్.
ఇప్పుడు మనకు అంటే 75% సాగైందంట కంబదూరు మండలంలో ఇప్పటికే.
అయిందన్నా ఇప్పటికే.
ఎంత వయసు చెట్లు ఉన్నాయి మా హరీష్?
అనా?
ఇప్పుడు దాకా ఎంత వయసు చెట్లు ఉన్నాయి మీ మండలంలో? చెట్లు ఏ స్థాయిలో ఏ స్టేజ్?